సంతోషం. ఈనాటి కార్యక్రమంలో మరి గౌరవనీయ పెద్దలందరూ కూడా సహకరిస్తూ ఉన్నారండి. ఈనాటి కార్యక్రమాన్ని ఘనంగా ప్రారంభించుకోవడానికి అన్ని విధాలుగా ఎమ్మిగనూరు జాతరలో ఎవరిని కూడా వదిలేదు లేదు, బ్రహ్మాండంగా మనం చేసుకుంటూ పోతూ ఉన్నాం. ఈ కార్యక్రమాన్ని ఇలాగే చేస్తూ ఉంటే ఎటువంటి డోకా లేకుండా జరుపుతున్నారు కమిటీ వాళ్ళు.
రెండవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. ఆరు వందల అడుగుల దూరాన్ని రెండు నిమిషాల ఇరవై మూడు సెకండ్ల పూర్తి చేసుకుని రెండవ రౌండ్లో మొదటి స్థానానికి పదమూడు సెకండ్లు వెనకబడి ఉన్నాయి. రెండవ రౌండ్లో మొదటి స్థానానికి పదమూడు సెకండ్లు వెనకబడి ఉన్నాయి.
బ్రహ్మాండంగా సాగుతూ ఉంది. ఆ నందమూరి తారక రామారావు గారి వర్ధంతి ఈ రోజు. మరి వారికి కూడా మనమందరం కూడా ఘనంగా నివాళులు అర్పించుకొని అశేష జనవాహిని.
బార్డర్ లైన్ మీరు గుర్తుంచుకోవాలా ఎద్దుల యజమానులు.
Border line border line border line చూసుకోండి,
అలా బాణాలను గమనించారా? బాణాలను టచ్ అయితే కొలత వరకు తీసుకుని జతలో పోటీ నుంచి క్రాస్ చేయడం జరుగుతుంది. జాగ్రత్త.
బార్డర్ లైన్ చూసుకోవాలన్నా.
ఆహా!
ఈ రోజు ఒక అద్భుతమైనటువంటి విషయం ఏంటంటే ఏ సంవత్సరము రానంతగా ఈ రోజు లేడీస్ మహిళా మండలంలో జనాభా విచిత్రంగా వచ్చింది సార్. చాలా మంది మహిళలు మహిళా మండలంలో ఆడపడుచులు వచ్చారు. మరి వారికి అన్ని విధాలుగా తగినట్లుగానే ఏర్పాటు చేశారు మన కమిటీ వాళ్ళు పెద్దలు. మరి బ్యారికేడ్స్ దగ్గర సేమైనా వేయించి మరి మంచి చల్లటి నీడ, అలాగే అన్ని రకాలుగా వాటర్ ప్యాకెట్లు అందించడంలో అయితేనేమి మరి వేద సీడ్స్ వారు వాటర్ ప్యాకెట్లు అందిస్తూ ఉన్నారు. అలాగే షణ్ముఖి అగ్రిటెక్ వారు, అలాగే ఈనాటి కార్యక్రమంలో Navaratna crop science Navaratna crop science private limited వారు.
మూడవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. తొమ్మిది వందల అడుగుల దూరాన్ని నాలుగు నిమిషాలలో పూర్తి చేసుకుని మూడవ రౌండ్లో మొదటి స్థానానికి ముప్పై రెండు సెకండ్లు వెనకబడి రెండవ స్థానానికి రెండు సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నాయి. మొదటి స్థానానికి ముప్పై రెండు సెకండ్లు వెనకబడి ఉన్నారు. రెండవ స్థానానికి రెండు సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నారు.
మరి ఫాస్ట్ గా వెళ్ళండమ్మా చూసేవాళ్ళు. ఒక చిన్న అనౌన్స్మెంట్ అండి, బ్యారికేడ్స్ లోపల కార్బన్ సెల్ ఒకటి కింద పడిపోయింది, సార్కు కనిపించింది మన. మరి ఎవరైనా ఈ సెల్ సంబంధించిన వాళ్ళు ఉంటే వచ్చి సార్ దగ్గర కలెక్ట్ చేసుకోండి. కరెక్ట్ నంబర్ చెప్పాలా, దీంట్లో ఉన్న నంబరు చెప్పి డయల్ చేసిన తర్వాతనే సార్ మీకు ఇస్తారు. సార్ మరి జయరామ్ సార్ మీ దగ్గర పెట్టుకోండి. Thank you.
ఆహా! కేకలు రావాలా, జనాలా,
అదామా ప్రైవేట్ లిమిటెడ్ వారు కూడా మరి ఈనాటి కార్యక్రమాన్ని అదామా ప్రైవేట్ లిమిటెడ్ వారు మంచి స్వీట్స్ అందించడం అయితేనేమి, పెస్టిసైడ్స్ అందించడం అనేది ముందుకు వస్తూ ఉన్నారండి. అలాగే బిఎల్ క్రాప్ సైన్సెస్ వారు అన్ని విధాలా సహకరిస్తూ ఉన్నారు ఈనాటి కార్యక్రమంలో.
నాలుగవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. పన్నెండు వందల అడుగుల దూరాన్ని ఐదు నిమిషాల నలభై రెండు సెకండ్లు పూర్తి చేసుకుని నాలుగవ రౌండ్లో మొదటి స్థానానికి వెనకబడి రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఏడు సెకండ్లు వెనకబడి ఉన్నారు. నాలుగవ రౌండ్లో రెండవ స్థానానికి కూడా ఏడు సెకండ్లు వెనకబడి ఉన్నాయి. బాగా గమనించాలా? కొంచెం పేషెంట్. హలో హలో ఆహా, విదేశ రావాలా, జనాల చందన కేకలు రావాలి.
ఎలక్ట్రీషియన్ పేరు పేరు క్రౌడ్ ఎక్కువ ఉంది పేరు. హలో హలో ఎలక్ట్రీషియన్ పెంచబాగా కొద్దిగా వేల వేల మంది పెంచప్ప బాగా ఫుల్ పెంచు.
పోరాడాలా చివరి సెకండ్ వరకు. ఫ్యామిలీ చరిత్రల గురించి మాట్లాడద్దు. చరిత్ర అంటే మాది, చరిత్ర సృష్టించాలన్నా మేమే, ఫ్యామిలీ చరిత్ర రాయాలన్నా మేమే.
బివి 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 జయనాగేశ్వర రెడ్డి చరిత్ర రాయాలన్నా మేమే, చరిత్ర తిరగదోడాలన్నా మేమే.
ఆహా,
చరిత్ర గురించి చెప్పొద్దు.
ప్లేస్ నువ్వు చెప్పినా సరే, నన్ను చెప్పమన్నా సరే, టైం నువ్వు చెప్పినా సరే, నన్ను చెప్పమన్నా సరే, ఫ్యామిలీ చరిత్రల గురించి చర్చించాలంటే చరిత్ర సృష్టించింది మా ఫ్యామిలీ. ఆహా,
ఇట్లా పోతాడమ్మా, ఇట్లా పోయి.
ఐదో రౌండ్ పూర్తి చేసుకున్నాయి. పదహైదు వందల అడుగుల దూరాన్ని ఏడు నిమిషాల ముప్పై సెకండ్ల పూర్తి చేసుకున్నాయి.
అదే ఫోన్ చేసి ఆడ ఉన్నాను. కూర్చోండి, లేకుండా కూర్చోండి, ఇట్లా కూర్చొని అందరూ కూర్చున్నారు.
కేకలు రావాలా, జనాల్లో స్పందన రావాలా, మరి విజయ్ రావాలా?
డి సురేష్ గేట్ కాడికి పోను. డి సురేష్ గేట్ కాడికి పోవాలా?
ఆరవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. పద్దెనిమిది వందల అడుగుల దూరాన్ని తొమ్మిది నిమిషాల పదహారు సెకండ్ల పూర్తి చేసుకుని ఆరవ రౌండ్లో రెండవ స్థానానికి నలభై ఆరు సెకండ్లు వెనుకబడి ఉన్నాయి. నలభై ఆరు సెకండ్లు రెండవ స్థానానికి ఆరవ రౌండ్లు వెనుకబడి ఉన్నాయి.
అది ప్లేస్ నువ్వు చెప్పినా సరే, నన్ను చెప్పమన్నా సరే, స్పాట్ నువ్వు పెట్టినా సరే, నన్ను పెట్టమన్నా సరే, ఆ ఏ సెంటర్ అయినా ఏ ప్లేస్ అయినా కట్టి పెట్టాల్సిన అవసరం లేదురా. అందుకే ఈ బివి బివి జయనాగేశ్వర రెడ్డి పేరుతోనే మిమ్మల్ని అందరూ కూడా ఆనందంగా ఈ యొక్క వృషభరాజు బండలాగుడు పోటీలకు వచ్చేసా. దా వీర రాఘవరెడ్డి మీ అందరి ముందు తీసుకొచ్చా. సిద్ధప్ప, కట్టిపెట్టిన కర్నూలు వాళ్ళు, కాపు కాసిన కర్నూలు వాళ్ళు, చుట్టుముట్టిన చిత్తూరు వాళ్ళు, అనంతపురం వాళ్ళందరూ కూడా చుట్టుముట్టేలోగా ఎండ నడ నెత్తికెత్తేలోగా ఒక్కసారిగా ఎరువుగా వేసి వెళ్దాం. ఇలా డైలాగులన్నీ కూడా మీ అందరి ముందు వచ్చేస్తూ ఉంటాయండి. మరి ఒక్కసారిగా ఈనాటి కార్యక్రమంలో బ్రహ్మాండమైనటువంటి కార్యక్రమాన్ని ఏర్పాటు చేస్తున్నారు. అలాగే మీ అందరికీ తెలియజేసినట్టుగా పవర్ స్టార్ పవన్ కళ్యాణ్, కొణిదెల పవన్ కళ్యాణ్ అనే నేను శాసనము ద్వారా.
ఎప్పుడు ఉందంటే వంట పోతారా ఇట్లా?
ఎక్కడ పోనాడు లోపల పోయి చూసే పోయినాడు వాడు. ఇంకా ఎండ ఏం పిలుస్తున్నాడు.
ఆ ఎనిమిదవ రౌండ్ రెండు వేల నాలుగు వందల అడుగుల దూరాన్ని పద్మూడు నిమిషాలు కార్యాల
సార్ ఇక్కడే ఉన్న వస్తున్నా.
తొమ్మిదవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. రెండు వేల ఏడు వందల అడుగుల దూరాన్ని పద్నాలుగు నిమిషాల ముప్పై ఎనిమిది సెకండ్ల పూర్తి చేసుకుని తొమ్మిదవ రౌండ్లో రెండవ స్థానానికి యాభై ఎనిమిది సెకండ్లు వెనుకబడి ఉన్నాయి. రెండవ స్థానంలో కొనసాగుతున్నటువంటి జత శ్రీ రేణుకా ఎల్లమ్మ తల్లి ఆశీస్సులతో ఈ రాముడు గారి కుమారుడు ఎల్లాగౌడ్ గారి. సమయం ఐదు నిమిషాలు మాత్రమే ఉన్నది. రావాలా జనాల స్పందన విజయ్ కేకలు. ఆహా! రావాలా జనాల స్పందన విజయ్ కేకలు. ఆహా! కేకలేయాల. సమయం నాలుగు నిమిషాలు ఉన్నది.
వీరికి సమయం నాలుగు నిమిషాలు మాత్రమే.
Hemant bulls.
పదవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. మూడు వేల అడుగుల దూరాన్ని పదహారు నిమిషాల నలభై మూడు సెకండ్ల పూర్తి చేసుకుని పదవ రౌండ్లో మొదటి స్థానానికి వెనుకబడి రెండవ స్థానానికి కూడా నిమిషం మూడు సెకండ్లు వెనుకబడి ఉన్నాయి. సమయం మూడు నిమిషాలు ఉన్నది. ఆహా
సమయం మూడు నిమిషాలు మాత్రమే ఉన్నది. మరి హ్యాపీగా ఎంజాయ్ చేస్తూ మధ్య మధ్యలో డైలాగులు వింటూ అమ్మా భద్రమమ్మ. మరి ఈనాటి కార్యక్రమంలో కని విని ఎరగని రీతిలో జన సందోహం, ఇసుక వేస్తే రాలనంత జనం ఈ రోజు కలవడం ఎంతో ఆనందదాయకం. మరి ఈ జన సందోహాన్ని మనమందరం కూడా ఆహ్లాదకరంగా ఆనందకరంగా ముందుకు తీసుకెళ్తూ ఈ చక్కటి కార్యక్రమంలోకి మరి బివి జయనాగేశ్వర రెడ్డి గారి సారథ్యంలో ఈ చక్కటి కార్యక్రమాన్ని గోనెగండ్ల మండలం తెలుగుదేశం పార్టీ నాయకులు మరి అలాగే ఈ చక్కటి కార్యక్రమంలో
ఆహా సమయం రెండు నిమిషాలు ఉన్నది.
మన గౌరవ ఎమ్మెల్యే గారు శ్రీ బివి జయనాగేశ్వర రెడ్డి గారి ఆధ్వర్యంలోకి వచ్చి మరి ప్రైజ్ మనీ అందిస్తూ ఉన్నటువంటి దాతలకు అందరికీ కూడా ఆ నీలకంఠేశ్వరుడి కరుణా కృపా కటాక్షాలు ఎల్ల వేళలా ఉండాలని, ఆ నీలకంఠేశ్వరుడు మనకెవరైతే దాతలుగా ముందుకొచ్చారో అలాంటి దాతల్ని చల్లగా చూడాలని మనం అందరం కూడా కోరుకుందాం. ఈ చక్కటి కార్యక్రమంలో మరి ఒంగోలు జాతి ఎద్దుల పట్టభాగుల పోటీలు
పదకొండవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. మూడు వేల మూడు వందల అడుగుల దూరాన్ని పద్దెనిమిది నిమిషాల నలభై సెకండ్ల పూర్తి చేసుకుని పదకొండవ రౌండ్లో రెండవ స్థానానికి యాభై ఎనిమిది సెకండ్లు వెనకబడి ఉన్నారు. ఈ చివరికి వచ్చి తిరిగి మూడడుగుల నాలుగున్నర అంగుళము లాగితే ప్రస్తుతానికి రెండవ స్థానంలో కొనసాగవచ్చు. ఆ సమయం ఆఖరి ఒకే ఒక్క నిమిషం.
వీరికి సమయం ఆఖరి ఒకే ఒక్క నిమిషం మాత్రమే ఉంది. Next power star Pawan Kalyan వచ్చేస్తూ ఉన్నారు. సూపర్ గా మనమందరం కూడా పవన్ కళ్యాణ్ గారి డైలాగ్ కూడా విద్దాం. మరి హ్యాపీగా ఈరోజు ఎంతో ఘనంగా ఎంతో ఉత్సాహంగా ఈ చక్కటి రాష్ట్ర స్థాయి ఒంగోలు జాతి ఎద్దుల బండలాగుడు పోటీని ఘనంగా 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 నిర్వహిస్తున్నటువంటి చక్కటి కార్యక్రమంలో మరి ఒక్కసారిగా విచ్చేసినటువంటి అతిరథ మహారథులకు ఈ రోజు ఈ యొక్క ఎద్దుల పందాలు జరగడానికి అన్ని విధాలుగా సహకరించినటువంటి దాతలు ఎవరైతే ఉన్నారో
సమయం పది సెకండ్లు.
వీరికి కేవలం పది సెకండ్లు మాత్రమే సమయం ఉన్నది.
సమయం పూర్తయినది.
ఇప్పుడు ఆ నుంచి టేప్ పట్టేది ఆ మంత్ కొలత తీసుకున్నారు. మనకి ఇరవై నిమిషాలు అందరికీ లాగితే వాళ్ళకి చిరుకులో గ్యాప్.